హలో, బాగుండారండి? ఇవాళ ఈ పూట గోంగూర పచ్చడి చేద్దాం, రోటి పచ్చడి చేద్దామండి. ఆంధ్ర గోంగూర గారు ఎమ్మ రుచుకుంటుంది. రోటి పచ్చడి చేయండి అమ్మ. ఇదిగో గోంగూర, ఇదిగో చక్కగా కడిగి పెట్టుకున్నా గోంగూర. పులుపు ఎమ్మ పులుపు, ఆ పులుపుకి తగ్గట్టు కొంచెం ధనియాలు కూడా వేయాలి, పులుపు తగ్గుతుంది. ధనియాలు కూడా, ఇవి ఎల్లుల్లిపాయలు, ఎల్లుల్లిపాయలు కూడా వేయాలమ్మా, టేస్ట్గా ఉంటుంది. జీలకర్ర వేసేసి ఈ మిరపకాయలు వేస్తాను. మిరపకాయలు చూడండి అమ్మ, టేస్ట్గా ఉంటుందమ్మా. రోటి పచ్చడి చేయండి, మిర్చిలో వేయమాకండి, రుచి ఉంటుంది. ఇప్పుడు మిర్చిలో రుచి ఉంటలేదమ్మా. రోటి పచ్చడి చేయండి, రోలు ఉంది కదా, రోటి పచ్చడి చేయండి. మొన్న మా కోళ్ళ మామయ్య గారు రోలు కొనుక్కురా అంది. సరేనని అక్కడ చిరేజ్ కంపెనీ కాడికి వెళ్ళి రోలు కొనుక్కొచ్చా. రోడ్డు పక్కన అమ్ముతుంటే ఆ రోలు కూడా 1500 తీసుకున్నాడు. రోలు 1500. పచ్చడి అంటే రోడ్డు పచ్చడి అంటే బాగుంటుంది కదా, 1500 తీసుకున్నాడు. నూనె కూడా కొద్దిగా వేద్దాంలే. కరివేపాకు తర్వాత వేస్తా, కరివేపాకు కూడా వేయాలి, టేస్ట్ ఉంటుంది. మిరపకాయలు వేస్తున్నా చూడండి అమ్మా. మిరపకాయలు వేసి అప్పుడు చూపిస్తా, చక్కగా వేపుతాను. మా కోళ్ళు చూడు గట్టి మంట ఇచ్చింది, గట్టి ఇచ్చింది. ఏం చేస్తాం, మనం చేసుకున్న పని హాయిగా ఉంటుంది. మిరపకాయలు వేసిన తర్వాత మిరపకాయలు, ఎల్లుల్లిపాయ, ధనియాలు మొత్తం వేసేసి రోటి పచ్చడి చేస్తే అమ్మ కమ్మగా ఉంటుందమ్మా. రోటి పచ్చడి గోంగూర అంటే మామూలు కాదు, ఆంధ్ర గోంగూర, ఆంధ్ర గోంగూర అబ్బో బాగుంటుంది అన్నమాట. గోంగూరలో కూర్చుని నెయ్యి వేసుకుని పచ్చడి వేసుకుని కూర్చుని నెయ్యి వేసుకుంటే తింటే అమ్మ టేస్ట్గా ఉంటుంది. అసలు అసలు ఆకలే ఉండదు, అబ్బే అంత టేస్ట్గా ఉంటుంది. ఇంకా చూడండి అమ్మా, ముసలి చేస్తున్నాడు అన్నమాట, చూడండి. ధనియాలు కూడా ఏం పులుపు గోంగూర, ధనియాలు కూడా ఒకే ప్రాణం చేసి అప్పుడు బాగుంటుంది. చూడండి అమ్మా, ధనియాలు కూడా వేయాలి దీంట్లో టేస్ట్కి అమ్మా. ఈ మాదిరి చాలా ఊరికనే అది చాలా వేగిపోయింది. చక్కగా ఉడకబెడుతున్నమ్మ పులుపు అమ్మ. నూనె కూడా బొట్టు నూనె పోసాను అనుకో, కాలదాన్ని ఇంకో బొట్టు పోస్తున్నా. ఇంతలో ఈ గోంగూర పెట్టేసేసి చక్కగా మూత పెట్టేస్తే ఇంతలో ఈ నూత రోటి పచ్చడి కాదు, రోట్లో వేసి నూరతా చూడండి అమ్మా. రోట్లో వేసి నూరిన తర్వాత అప్పుడు ఎట్లా ఉంటుందో ఏంటో మీకు చూపిస్తా ఏమ్మా చూడండి. ఇంతలో మగ్గుతుంది ఈ రోటు నూరు కొత్త, ఈ నూరు కొత్త, ఈయన ఎల్లుల్లిపాయ అన్ని నూరు కొత్త.
పిల్లలు ఏరేస్తారమ్మా, కరివేపాకు తింటే మంచిది అంటున్నారు. మా పిల్లలు ఏం చేస్తున్నారు, ఏరేస్తున్నారు. అందుకని నేనేం చేస్తున్నాను, ఈ గోంగూరలో కూడా వేసేసి చక్కగా దీంట్లో వేసేస్తున్నా, దీంట్లోనే అదే నలిగిపోతుంది. అమ్మా ఏరేస్తున్నారు, కరివేపాకు తినాలండి, కళ్ళు బాగా కనపడతాయి అంటే అనేక రకాలు చెప్తున్నారు డాక్టర్లు. వాళ్ళు చెప్పినట్టుగా చెప్తున్నా నేను. ఏమ్మా పచ్చడి చేస్తాను, ఉడికిన తర్వాత చూడండి అమ్మా. అప్పుడప్పుడు తిప్పుతూ ఉండండి అమ్మా, అడుగు అంటున్నామన్నా. చక్కగా తిప్పండి అమ్మ. ఇట్టగా నూనె పోసే కాదు, నూనెలో మగ్గిపోతుంది, ఊరికనే మగ్గిపోతుంది. అదిగో చూసావా మగ్గిపోతుందా, ఊరికనే మగ్గిపోతుంది. ఉడకబెట్టానండి. ఇదిగో ఎల్లుల్లిపాయ, ధనియాలు వేయించా, ఎండుమిరపకాయలు వేయించా, జీలకర్ర ఇవన్నీ మెత్తగా నూరిన అయితే రోటి పచ్చడి చేద్దామని బాగుంటుంది. మిక్సీలో బాగుంటలేదమ్మా ఈ మధ్యన, రోటి పచ్చడి చేద్దామని. ఇది జీలకర్ర కూడా వేస్తా చూడండి అమ్మా. కానీ జీలకర్ర గోంగూర పచ్చడి బాగుంటుంది అమ్మా. గోంగూర పచ్చడి చాలా బాగుంటుంది. చేసే విధానం ఉంటే గోంగూర పచ్చడి చాలా బాగుంటుంది. చక్కగా రోటి పచ్చడి చేసుకొని మిక్సీలో ఏమంటున్నాము టేస్ట్ ఉండదా. రోటి పచ్చడి చేసుకొని ఉప్పు కూడా వేసేసాను, నూరతా. చక్కగా నూరండమ్మా. నూరితే అమ్మ ఎల్లుల్లిపాయ ఎక్కువైంది, టేస్ట్ బాగుంటుంది. బాగా మెత్తకక్కర్లా, కచ్చా పిచ్చ కచ్చా పిచ్చుకుని నూరితే చాలు. ధనియాలు, ఎండుమిరపకాయలు, ఉప్పు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు అన్నీ మొత్తం ఊరికి నలిగిపోతుంది. అలానే ఎప్పుడెందుకు మాట్లాడినంటే గోంగూర వాటికి పచ్చడితో వేసుకుని కొద్ది నెయ్యి వేసి తింటే చాలా బాగుంటుందమ్మా. కానీ రోటి పచ్చడి ఉండాలి, మిక్సీలో వేయకూడదు. మిక్సీలో పొరపాటున వేయమాకండి, రోటి పచ్చడి ఉండాలి, బాగుంటుంది. చూసావా దాని కమ్మని వస్తుంది. గోంగూర తక్కువ ఉడకబెట్టాను, కమ్మన కొడుతుంటేనే వాసన గుమ్మలు ఆడిపోతుంది. ఎల్లుల్లిపాయ జీలకర్ర వేసేటప్పటికి ధనియాలు గుమ్మలు ఆడిపోతుంది. ఉంటే చాలా చూడు మెత్తగా నలిగిపోయింది. ఇప్పుడు వేస్తా గోంగూర వేస్తాను. ఊరికే తిప్పేసేసి ఇన్నితో ఉల్లిపాయ కూడా కోసి అట్టు పెట్టుకున్నా. ఉల్లిపాయ కూడా ఉల్లిపాయ ముక్కలు కలుపుకుంటే టేస్ట్ అసలు మాసం కూడా చాలదమ్మా. ఐరన్ ఉంటుంది గోంగూరలోన. శుభ్రంగా గోంగూర తినండి, ఐరన్ బాగుంటుంది, ఒంటికి కూడా మంచిది, చక్కగా ఉంటుంది.
కమ్మన వస్తుంది, ఎల్లుల్లిపాయ జీలకర్ర కమ్మన వస్తుంది చూడండి. అబ్బా ఆహా, వాసన బాగుందమ్మా. మీ పిన్ని నోరు పడుతుంది మీ పిన్నికి ఇక్కడ చేస్తుంటే వాసన అక్కడ కింద పడుతుందంట. రెండో గదిలో వెళ్ళిపోయిందంట వాసన. గోంగూర పచ్చడి చేసే విధానం ఉంటే బాగుంటుందమ్మా. అబ్బా ఎల్లుల్లిపాయ జీలకర్ర ఇవన్నీ పడేటప్పటికి అసలు వాసనకి ఏం టేస్ట్గా ఉందమ్మా, ఏమని చెప్పనులే. బాగుంది, చాలా బాగుంది. ఓ నెయ్యి బొట్టుకొని తగిలితే దీంట్లో అమ్మ టేస్ట్గా ఉంటుంది. సగం వాటిలో ఉల్లిపాయ వేస్తున్నా అంటే వద్దు వద్దు నిల్వ ఉండదు ఉల్లిపాయ వేస్తే. అందుకని ఇప్పుడు వేసుకున్న దాంట్లోనూ ఉల్లిపాయ వేస్తున్నా. వేసేసి అసలు వేసుకుంటే అమ్మ మీరు తిని చూడండి అమ్మ, నేను చెప్తే కాదు, ఈ ప్రకారం చేసుకుని తిని చూడండి అమ్మ. చూసావా, తిని చూడండి, తిని చూసినాక అన్నం పెట్టరా. ఈ పూటకి సగం చేస్తున్నానమ్మ. అన్నం కలుపుతా, అవి ఉన్నాయి, అన్నం కలుపుతా దీంట్లో. మా ఆవిడకి ఎక్కువ కలపమంటుంది. ఏంటంటే ఈ వాసనకి ఓ తినబుద్ధి అవుతుంది. గోంగూర నోరు చేసి ఓపుకుంటే గోంగూర తినబుద్ధి అవుతుందమ్మా ఎవరికైనా. అది తొడవండమ్మా శుభ్రంగా అమ్మా, బాగుంటుందా, శుభ్రంగా తొడవండి. మా చిన్నప్పుడు మా అమ్మ రోడ్డు పచ్చడి చేసేది. ఇట్ట రోడ్డు కాడ ఎదుర్కొని కూర్చునేవాళ్ళం. పచ్చడి తల ముద్ద పెట్టేది మా అమ్మ, మా అమ్మ చిన్నప్పుడు. అదే జ్ఞాపకం వస్తాయి నాకు. ఇది మంచిదంట మా రోటి ముద్ద పెట్టుకుంటేనా మంచిదంట. అందుకని నేను ఆ పని చేస్తున్నా. మా కోళ్ళకి, మీ పిన్నికి, మా మనవాడికి తల ముద్ద మూడు ముద్దలు పెడతా మంచిగా ముద్దగాడికి. కానీ అమ్మ చేసుకుంటుంది. అమ్మ మేము ఎట్టయితే తింటాం బాగుంటుంది. రోడ్డు కూడా తుడుచుకుని తింటే మంచిది అంటున్నారుగా. ఏదో నూరేళ్ళు బతుకుతారు శుభ్రంగా రోటి ముద్దలైనా నన్ను అంటారు, ఏదో పెద్దలు అంటారు. అమ్మా చూసి లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఏమైనా ఉంటే గంట కొట్టండి అమ్మా, ఏమైనా ఉంటే కామెంట్ పెట్టండి. చూస్తావా?
అబ్బా అబ్బా, కొంచెం అన్నం చాలేదట్లేదు, ఇంకో తెమ్మంటే పోతుంది. బాగుందమ్మా.
నాకు కూడా పెట్టు సత్య.
ఇదిగో చూడండి అమ్మా, తల ముద్ద పెడుతున్నా.
నువ్వు కూడా ముద్ద.
ఇదిగో మా కోళ్ళకు ముద్ద. ఇప్పుడు మా కోళ్ళకి, మా మనోళ్ళు ఉన్నారు, మా మనోళ్ళకి కూడా ముద్ద తల ముద్ద పెడతాం, మంచిది అంటున్నారుగా.
ప్లేస్లో పెట్టు ముద్ద.